కాంగ్రెస్ ఇచ్చిన 6 గ్యారంటీలు 66మోసాలు అంటూ మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ ప్రభాకర్ ఆధ్వర్యంలో ఈసీఎల్ చౌరస్తా నుండి కుషాయిగూడ వరకు నిరసన ర్యాలీ.
भारत माता की जय। जिंदाबाद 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 जिंदाबाद। भारतीय जनता पार्टी, भारतीय जनता पार्टी। भारत माता की जय।
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం కావస్తా ఉంది. సంవత్సరంలో ఏదో సాధించామని, ప్రజల్ని ఉద్ధరించామని, మేమే అసలు సిసలైన పాలకులు అన్నట్టుగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం సంబరాలు జరుపుతా ఉన్నది. ఊరు వాడకెళ్ళి రకరకాల కార్యక్రమాలు చెప్పి మేము ఏదో ఉద్ధరించామని చెప్పని మాట్లాడుతూ ఉన్నారు. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు సంవత్సర కాలంలో మరి ప్రభుత్వ పరంగా సాధించినటువంటి విజయాలు ఏంటి అని భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తా ఉన్నది, నిలదీస్తా ఉన్నది. ఒక్క పథకమైన మీరు చెప్పినటువంటి 6 గ్యారంటీల్లో ఒక్క పథకమైన పూర్తిగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి అమలు జరిగే విధంగా అమలు చేశారా అని చెప్పని సూటిగా ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాం. ఒకవైపున రుణమాఫీ కూడా మొక్కుబడి రుణమాఫీగానే సాగింది. ఇప్పటికి కూడా బ్యాంకులు ఆ రైతుల యొక్క పాస్ పుస్తకాల్ని వీళ్ళు రుణం విముక్తి అయ్యారు, ఇదిగో నీ పాస్బుక్ అని ఒక్క రైతుకు కూడా ఇచ్చిన పాపాన పోలేదన్నటువంటి విషయాన్ని నేను మీకు మనవి చేస్తా ఉన్నా. దాంతోపాటు ఉచిత బస్సు ప్రయాణం గురించి మాట్లాడారు. బస్సుల సంఖ్య మాత్రం పెంచలేదు, కానీ అవే బస్సులను మాత్రం తిప్పుతూ మహిళల్ని ఉద్ధరించామని చెప్పన్నారు. కానీ మహిళల కోసం ఇస్తామన్నటువంటి నీ యొక్క తులం బంగారం ఏమైంది, నీ స్కూటీ ఏమైంది, మరి పావులా వడ్డీకి సంబంధించిన విషయంలో నువ్వు అదనంగా ఇస్తామన్న నిధులు ఏమైనాయని చెప్పని భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తా ఉన్నది. అంతేకాదు, ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం అని పదే పదే మాట్లాడుతూ ఉన్నది. కానీ ఇందిరమ్మ రాజ్యం అంటే బీర్లు అమ్ముకోవాలి, భూములు అమ్ముకోవాలి. ఇందిరమ్మ రాజ్యం అంటే కూలగొట్టాలి, కొల్లగొట్టాలి. ఇందిరమ్మ రాజ్యం అంటే దోచుకోవాలి, దాచుకోవాలి. ఇందిరమ్మ రాజ్యం అంటే పేద ప్రజల యొక్క పొట్టలు కొట్టడమే, వీళ్ళొక్క కాంట్రాక్టర్ల జేబులు నింపడమే వీళ్ళ ఇందిరమ్మ రాజ్యమా అని చెప్పని భారతీయ జనతా పార్టీ అడుగుతా ఉన్నది. అందుకనే ఈ రోజు 6 అబద్ధాలు 66మోసాలన్న పేరు మీద ఈ రాష్ట్రంలో ఒక నిరసన కార్యక్రమాన్ని తీసుకొని ప్రజల్లోకి వెళ్తున్నటువంటి సందర్భంలో భాగంగా ఈ యొక్క ఈసీఎల్ చౌరస్తా నుంచి కుషాయిగూడ వరకు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాం. ఇది కొనసాగుతుంది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మెడలు వంచే విధంగా ఇచ్చిన గ్యారంటీలు అమలు చేసేంత వరకు కూడా ఈ ప్రభుత్వాన్ని వదిలిపెట్టేది లేదని హెచ్చరించడం కొరకే ఈ యొక్క కార్యక్రమం అన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటున్నాను.
అతిథిగా ఎన్ఎస్ ప్రభాకర్ గారు, మాజీ ఎమ్మెల్యే, అదేవిధంగా శిల్పారెడ్డి గారు, ఇక్కడ విచ్చేసిన పెద్దలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు 6 రోజుల కార్యక్రమంలో భాగంగా మరి 100 సంవత్సర కాలంలో మరి పండుగ చేసుకున్న సందర్భాన్ని చూస్తా ఉన్నాం. ప్రజలంతా గుర్తిస్తా ఉన్నారు, ఏ మురుగా పెట్టిందని పండుగలు చేసుకుంటా ఉన్నారు. వరంగల్లో పండుగ అన్నారు, రేపు హైదరాబాద్లో పండుగ అంటున్నారు. ఈ సంవత్సర కాలంలో మీరు ఒరగబెట్టింది ఏందో ఒకసారి ప్రజలు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఏమి చేయకుండా పండుగలకే పరిమితమవుతున్న మీరు ప్రజలు ఎలా గమనిస్తా ఉన్నారు. ప్రజలంతా కూడా వ్యతిరేకంతో ముందుకు వస్తా ఉన్నారు. ఏ ఒక్క పథకం కూడా ప్రభాకర్ గారు చెప్పినట్టుగా ప్రతి పథకం కూడా ఒకటి కూడా అమలు చేయకుండా 6 పథకాలకు 6 పథకాలు ఈ రోజు వెనకంజలో ఉన్న సంగతి గుర్తిస్తా ఉన్నాం. రైతు బంధు 10,000 నుంచి 15,000 చేస్తా అన్నావు, 10,000 గతి లేదు ఈ రోజు వరకు. మరి 1,00,000 రూపాయలు కళ్యాణ లక్ష్మి ఇస్తాన్నావు, తులం బంగారం ఇస్తాను, ఆ 1,00,000 రూపాయలే గతి లేదు ఈ రోజు వరకు. ఇటువంటి మరి మహిళలకు స్కూటీలు ఇస్తా అన్నావు, స్కూటీలు లేవు. 2,000 నుంచి 4,000 చేస్తా అన్నావు, అది లేదు. ఏ ఒక్క పథకం కూడా ఈ రోజు నువ్వు చేసింది గతంలో ఇచ్చిన పథకాలే కంటిన్యూషన్ కూడా చేయలేని పరిస్థితిలో నువ్వు ఉన్న పరిస్థితి ఈ రోజు గమనిస్తున్నారు. దానికి ఇంకా పండుగలనే పేరుతోటి ఉన్న పైసలు కూడా ఖర్చు పెట్టే రకంగా ఈ రోజు మరి వరంగల్లో పండుగ, హైదరాబాద్లో పండుగలని పండుగలు చేస్తూ పండుగలకే ఖర్చు పెట్టే కార్యక్రమం చేపడతా ఉన్నావు. నువ్వు ఇచ్చిన ఏవైతే హామీలు ఉన్నాయో హామీలను గతం కంటిన్యూ చేయడం కాకుండా కొత్త ఇచ్చినవి కూడా ఏమి చేయలేని పరిస్థితిలో ఉండి ఈ రోజు దానికి మరి భారతీయ జనతా పార్టీ 6 రోజుల పిలుపు మేరకు ఈ రోజు రెండవ రోజు కార్యక్రమాన్ని ఉప్పల్ నియోజకవర్గంలో చేయడం జరుగుతుంది. ఇదే కంటిన్యూగా మీరు అమలు చేసేంత కూడా మరి పేద ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేసేంత వరకు కూడా మేము అందరం కూడా కార్యాచరణలో ముందుంటాం, తప్పకుండా నిలదీస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం.
భారతీయ జనతా పార్టీ యొక్క ఆధ్వర్యంలో రాష్ట్రం మొత్తంలో కూడా కాంగ్రెస్ యొక్క పాలనకు విరుద్ధంగా చేసినటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకు ఇలా రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఇలా ఈసీఎల్ చౌరస్తాకి వెళ్ళి మన కుషాయిగూడ వరకు ఈ యొక్క ర్యాలీ నిర్వహించడం జరిగింది. మీకు అందరూ తెలుసు, వాళ్ళ వాగ్దానాలు ఇచ్చేసి జనాలు ఏ విధంగా మోసం చేసిండో రేవంత్ రెడ్డి మీకు అందరూ తెలుసు. మోసం చేసి ఇలా గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ యొక్క అర్హత లేదు కాబట్టి గద్దె తీయాలని భారతీయ జనతా పార్టీ కోరుతా ఉంది. ముఖ్యంగా 6 వాగ్దానాలు 66 మోసాలు చేసింది కాబట్టి వాళ్ళ చేసినటువంటి ఒక్కటి కూడా ఈ సంవత్సర కాలంలో ఒక్కటి కూడా వాగ్దానం నెరవేర్చలేదు. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ప్రజలకు న్యాయం చేయాలనే ఉద్దేశంలో ఇలా హైదరాబాద్ విషయంలో చూస్తే ప్రతి బీదలకు ఇల్లు కట్టుకున్న 50 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళ నుంచి కట్టుకున్న ఇల్లు కూడా కూలగొడుతున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన ఉంటుంది. ఈ యొక్క బీదల యొక్క సమక్షంలో భారతీయ జనతా పార్టీ ఉంటుందని ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి సంవత్సరం పొడవునా ఇవన్నీ చేస్తూ ఉండటం, ఈ యొక్క బీదలకు ఇలా వాగ్దానాలు ఇచ్చారు, ప్రభుత్వం ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చే వరకు భారతీయ జనతా పార్టీ ఈ యొక్క కార్యక్రమం చేస్తారని చెప్పి మేము చెప్తా ఉన్నాం.
కిషన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు డిసెంబర్ 1 నుంచి 5th తారీఖు వరకు ఏదైతే ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో 6 గ్యారంటీలు 66మోసాలు ఏదైతే మన కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందో అది ప్రజలకు తీసుకెళ్లే విధంగా ఈ రోజు ఈసీఐఎల్ నుండి ఈ కుషాయిగూడ బస్ స్టాప్ వరకు పాదయాత్ర నిర్వహించడం జరిగింది. ప్రజలు ఎంతగానో ఇబ్బంది పడుతున్నప్పటికీ కూడా ఎటువంటి చలనం లేకుండా కాంగ్రెస్ ప్రభుత్వం సంబరాలు ఏ ముఖం పెట్టుకొని చేసుకుంటున్నారో ఈ రోజు మేము ప్రశ్నిస్తున్నాము. ఎందుకంటే 6 గ్యారంటీల పేరు మీద దాంట్లో మహిళలకి ఇచ్చిన గ్యారంటీలు ఒక్కటి కూడా నెరవేర్చకుండా, అది కూడా ఒక ఉచిత బస్సు పేరు మీద ఉన్న ట్రాన్స్పోర్టేషన్ ని తక్కువ చేస్తూ అందులో మీరు కొట్టుకు సావండి అని చెప్పేసి మహిళలను వదిలేసి, అలాగే మహాలక్ష్మి పథకం కింద 2500 ఇస్తా అన్నారు. ఆ 2500 చిన్న చిన్న అవసరాలకు వాళ్ళకి పనికొస్తాయి, ఏ ట్యూషన్ ఫీజు కట్టుకోవచ్చు, లేకపోతే చిన్న చిన్న గ్రాసరీస్ కొనుక్కోవచ్చు అని ఏ అయితే ఉద్దేశంతో మహిళలందరూ 50% ఓట్ శాతం ఉన్న మహిళలు ఏదైతే దాన్ని ఉద్దేశించి ఓటు వేశారో వాళ్ళకు అన్యాయం చేయడం జరిగింది. అలాగే విద్యార్థులకు సంబంధించి 5 lakhs education card ఇస్తా అన్నారు, అది ఇవ్వలేదు. ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షలు ఇస్తా అన్నారు, అది ఇవ్వలేదు. ఎటువంటి హామీలు నెరవేర్చకుండా సంబరాలు చేసుకోవడానికి మాత్రం వాళ్ళు రెడీ అయ్యారు. అలాగే గత ప్రభుత్వం కూడా ధరణి పేరుతో ప్రజల్ని మోసం చేసింది. ఈ ప్రభుత్వం కూడా హైడ్రా పేరు మీద, మూసి ప్రక్షాళన పేరు మీద లక్షల కోట్లు ఖర్చు పెట్టడానికి మీకు ధనం ఉంది, కానీ ఇటు 6 గ్యారంటీలు తీర్చడానికి మీకు ఎటువంటి ఫండ్స్ లేవు అని ప్రజలు కూడా గుర్తించాలి. ఇప్పటికే ప్రజలు విసిగెత్తున్నారు. సంవత్సరం పాలనలో ఎటువంటి హామీ, ఎటువంటి గ్యారంటీ వాళ్ళకి రాలేదని వాళ్ళ నిరుత్సాహంగా ఉన్నారు. మొదల గ్యారంటీలు నెరవేర్చండి, తర్వాత మీరు సంబరాలు చేసుకోండి. ఒక్కసారి ప్రజలకు చూడండి, వచ్చి చూడండి వాళ్ళు ఎంత ఇబ్బందులు పడుతున్నారో. నిన్నదాకా మొన్న గురుకుల పాఠశాలలో కూడా పిల్లలు, అంతమంది పిల్లలు అస్వస్థతకు గురైతే కూడా ఒక్కరు కూడా వచ్చి పరామర్శించింది లేదు. దానిపైన ఒక కమిటీ వేసి విచారణ చేసింది లేదు. కానీ ఏ ముఖం పెట్టుకొని ఇంతమంది బాధపడుతున్నప్పుడు మీరు ఏ ముఖం పెట్టుకొని సంబరాలు చేసుకుంటున్నారో మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాము. అలాగే ప్రజలు కూడా గుర్తించండి, చూడండి అని కూడా చెప్పడం ఈ సందర్భంగా వాళ్ళకి తెలియజేయడానికి కోసం భారతీయ జనతా పార్టీ కదం తొక్కిందని తెలియజేస్తుంది.
Thank you.